My dear friends, ఈరోజు నేను మా కుటుంబంలో ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మా పెద్దక్క నాతో ఫోన్ కాంటాక్టు సరిగ్గా ఉండేది కాదు. నేను ఎప్పుడైనా ఫోన్ చేసినా సరిగ్గా రెస్పాండ్ అయ్యేది కాదు. ఒకసారి ఆవిడకి నా నెంబర్ మిస్ అయిపోయి నేను ఉన్న ఊరికి 100 ఫోన్లు చేసి నా నెంబర్ పట్టుకుని నాతో మాట్లాడింది. బాగా మాట్లాడుతోంది కదా అని చెప్పి నేను మళ్ళీ తిరిగి ఫోన్ చేశాను. మళ్ళీ సరిగా రెస్పాండ్ అవ్వలేదు. సర్లే నేను లైట్గా తీసుకుని వదిలేశాను. ఒకసారి ఆవిడికి నేను మరణిస్తాను అని, అంటే నేను కాదు ఆవిడకి అనిపించింది నేను మరణిస్తాను అని ఆవిడకి అనిపించడం వల్ల నాకు ఫోన్ చేసింది మాట్లాడాలి అని. ఆ విషయం నాకు తెలియదు కదా, ఎప్పుడు ఉండేదే కదా అని నేను ఆ ఫోన్ని లిఫ్ట్ చేయలేదనమాట. ఆ మర్నాడే నాకు మా అక్కయ్య మరణించింది అని ఫోన్ వచ్చింది. చూసారా, బ్రతికి ఉన్నప్పుడు రిలేషన్స్ మంచిగా పెట్టుకోకపోతే మరణించే ముందు ఇలాంటి పరిస్థితులే వస్తాయి. అర్థమయ్యిందిగా?